ప్రస్తుతం యూపీఐ ద్వారా లావాదేవీలు జరుగుతున్నప్పటికీ అప్పుడప్పుడు నగదు అవసరం అవుతూ ఉంటుంది. ఏటీఎంల నుండి నగదు విత్డ్రా చేయాలంటే డెబిట్ కార్డ్ తప్పనిసరి. కానీ ఇకపై డెబిట్ కార్డ్ ఇంట్లో మర్చిపోయినా, కార్డు లేకపోయినా డోంట్ వర్రీ. ATM డెబిట్ కార్డు లేకపోయినా చాలా సులువుగా ఏటీఎం నుంచి డబ్బులు తీసుకునే సౌకర్యాన్ని ఆర్బీఐ కల్పిస్తుంది. గతంలో నగదు కోసం బ్యాంకులకు వెళ్లి ఖాతా నుంచి విత్డ్రా చేసుకునేవాళ్ళు. ఆధునిక టెక్నాలజీ సహాయంతో నగదు విత్డ్రా కోసం బ్యాంకర్లు ఏటీఎంలను ఏర్పాటు చేశాయి. అయితే 10 ఏళ్ల క్రితం వరకు నగదు విత్డ్రా చేసుకోవాలంటే డెబిట్ కార్డుతో ఏటీఎం దగ్గరకు వెళ్లాల్సి వచ్చేది. ఇటీవల మొబైల్ యాప్స్ ఆధారిత పేమెంట్స్, డిజిటల్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. దీంతో చాలా మంది ఆన్లైన్ చెల్లింపులే చేస్తున్నారు. అయినా ఒక్కోసారి నగదు అవసరం రావచ్చు. ఆ సమయంలో ఏటీఎంకు వెళ్లి క్యాష్ విత్డ్రా చేసుకోవాలంటే డెబిట్ కార్డ్ తప్పనిసరి. అయితే డెబిట్ కార్డ్ అందుబాటులో లేకపోతే క్యాష్ విత్డ్రా చేసుకోవడం కష్టంగా ఉండేది. కానీ ఆర్బీఐ వినియోగదారులకు కొత్త అవకాశాన్ని కల్పిస్తుంది. డెబిట్ కార్డ్ లేకుండానే ఏటీఎం వద్దకు వెళ్లి మనీ విత్డ్రా చేసుకునే సౌకర్యాన్ని కల్పించింది. ఏటీఎంల వద్ద డెబిట్ కార్డ్ రహిత లావాదేవీలను నిర్వహించుకునేందుకు ఆర్బీఐ వెసులుబాటు కల్పించింది. ఇందుకోసం ఏటీఎం నుంచి క్యాష్ విత్డ్రా చేసేందుకు యూపీఐ ఫీచర్ను వినియోగించుకోవచ్చు. Mobile apps Google Pay, PhonePe, Paytm వంటి యాప్ల సహాయంతో డెబిట్ కార్డు లేకుండా మనీ విత్డ్రా చేసుకోవచ్చు. యూపీఐ క్యూఆర్ కోడ్ స్కాన్ ఆధారంగా డెబిట్ కార్డు లేకుండా నగదు విత్డ్రా చేసుకోవచ్చు. ఇందుకోసం ఏటీఎం స్క్రీన్పై యూపీఐ కార్డ్లెస్ క్యాష్ ఆప్షన్పై మీరు క్లిక్ చేయాలి. ఆ తర్వాత విత్డ్రా చేయాలనుకుంటున్న నగదు మొత్తాన్ని అక్కడ ఎంపిక చేయాలి. విత్డ్రా సెక్షన్లోని క్యూఆర్ కోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే తాత్కాలిక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. మీ ఫోన్లోని బ్యాంక్ యూపీఐ ఆధారిత యాప్తో దాన్ని స్కాన్ చేయాలి. యూపీఐ పిన్ను యాప్లో ఎంటర్ చేయాలి. ఆ తర్వాత పేటీఎం నుంచి డబ్బులు బయటకు వస్తాయి. వెంటనే నగదు విత్డ్రా చేసుకున్నట్లు మీ ఫోన్కు కూడా మెసేజ్ వస్తుంది. యూపీఐ కార్డ్లెస్ విత్డ్రా లావాదేవీలపై రోజుకు కొన్నింటిపై కొన్ని బ్యాంకులు పరిమితులు విధించాయి. యూపీఐ కార్డ్లెస్ విత్డ్రా లావాదేవీల ఏటీఎంను భువనగిరి పట్టణంలో తొలిసారిగా ఏర్పాటు చేశారు. హితాచి మనీ స్పాట్ ఏటీఎం పేరుతో జగదేవ్పూర్ రోడ్లో ఆవిష్కరించారు. అయితే క్రమంగా వీటిని రద్దీ ఏరియాలు, టూరిస్టు ప్రాంతాలకు విస్తరించనున్నట్లు కంపెనీ నిర్వాహకులు తెలిపారు.